హలో అండి, welcome back to our channel COLOURS OF LIFE. ఇక ఈరోజు శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నాను. ఎప్పుడూ చీరలే చూపిస్తూ ఉంటాను కదా, ఈరోజు పిల్లలకి పట్టు లంగాలు చూపిస్తున్నాను. ఒకసారి చూసి పది. అంటే చాలామంది అడిగారు కూడా ఈ మధ్య. ఇవి మంచిగా మనకి కంచి పట్టు ఆ, బూటా స్టైల్లో ఉన్నటువంటి లంగాలండి. ఏంటంటే మనకి డాలర్ బూటాలో ఉన్నాయి, స్మాల్ ఫ్లవర్ బూటాలో ఉన్నాయి, కాంట్రాస్ట్లో బార్డర్ ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఉంటుంది. మీకు క్లియర్గా చూడాలి అంటే ఇలా అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు మనకి బార్డర్ కలర్ ఎట్లా వచ్చిందో మనకి బ్లౌజ్ కూడా అదే విధంగా కాంట్రాస్ట్లో వచ్చేసింది. అంటే ఇవేంటంటే మనకి జీరో సైజ్ నుంచి టూ ఇయర్స్ వరకు పిల్లలకి బాగా సెట్ అవుతాయి. సో కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఉంటుందండి, ఇలా చూసుకోవచ్చు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నుంచి పిల్లలకి మనం లంగా తీసుకున్నా కూడా ఆ, చీరలు అంటే mother and daughter combo set లాగా సెట్ చేసుకుంటారు కదా, అలా కూడా శారీ కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్యూర్ పట్టు లంగాలు అనమాట, సెవెంటీన్ ఫిఫ్టీ రేంజ్లో వచ్చేస్తాయి. ఇంకొకటి ఇప్పుడు వన్ గ్రామ్ గోల్డ్లో పట్టు చీరలు చాలా చూస్తుంటాం. పెళ్ళిళ్ళ కోసం అయితే ప్రత్యేకంగా అలాంటి డిజైన్స్ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాం. మరి పిల్లలకి కూడా అలాగే కావాలి కదా. ఇలా మనకి వన్ గ్రామ్ గోల్డ్లో టిష్యూ కంచి పట్టులో టిష్యూ బేస్తో వచ్చినటువంటి లెహంగా సెట్స్ అన్నమాట, విత్ బ్లౌజ్. దీనికి కూడా మనకి బార్డర్ కలర్లో బ్లౌజ్ అనేది వస్తుంది. అంటే ఇవన్నీ కూడా మనకి అప్ టు టూ ఇయర్స్ వరకు చాలా బాగా సెట్ అవుతాయండి. వీటి ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్లో ఉంటాయి. మీరు చూడాలి అంటే ఇలా మనకి ఇట్లా మంచిగా బుట్టబొమ్మలాగా సెట్ చేసి పెట్టారు కదా, ఇలా చూసేసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి, షాప్కి కూడా మీరు రావచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇందాక మనకి టిష్యూ బేస్లోనే ఇక్కడ చెక్స్ ప్యాటర్న్ అనేది ఇచ్చారు ఈ విధంగా మల్టీ కలర్లో. ఇలాంటి చీరలు కూడా ఇప్పుడు బాగా ట్రెండ్. వాటిల్లోనే మనకి లంగాలు అనేవి వచ్చేసాయి. ఇవి కూడా మనకి టూ థౌజండ్ రూపీస్లో వస్తాయి. ఇక అవుట్లుక్ చూసుకోవడానికి ఈ విధంగా చూసేసుకోవచ్చు, ఇలా ఉంటుందండి. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ వితౌట్ టిష్యూలో కూడా ఈ విధంగా ఉన్నాయి. ఇవి కూడా మనకి టూ థౌజండ్ రూపీస్లో వచ్చేస్తాయి. సింగిల్ కావాలి అన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. సో మనకి స్టోర్ వచ్చేసి కొత్తపేటలో వైట్ హౌస్ న్యూ షాపింగ్ కాంప్లెక్స్లో ఉంటుంది. అలాగే ఎల్బీ నగర్లో కూడా ఉంటుందండి. సో మీరు ఆన్లైన్ అయినా సరే ఆఫ్లైన్ అయినా సరే విజిట్ చేయండి. చీరలతో పాటుగా ఇలాంటి లెహంగా కలెక్షన్ కూడా తీసుకోవచ్చు.